నమస్తే, నేను Mounika. Welcome to Y News.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ముంపునకు గురైన ప్రాంతాలకు శాశ్వత పరిష్కారం చూడవలసిన అవసరం ఉందని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. ఆ దిశగా భవిష్యత్తు ప్రణాళికలు అమలు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని ఆమె హామీ ఇచ్చారు. వరద ప్రాంతాల సందర్శనలో భాగంగా ఇవాళ తుని పట్టణం కొండవారిపేట తూమును మాజీ ఎమ్మెల్యే రాజా అశోకబాబుతో కలిసి పరిశీలించారు. ముంపు ప్రభావం బాధితులతో మాట్లాడిన ఎమ్మెల్యే యనమల దివ్య భారీ వర్షాలకు నియోజకవర్గం జరిగిన నష్టంపై అంచనాలు వేయాలని అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. ప్రభుత్వ పరంగా నష్టపోయిన బాధితులను ఆదుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్ గంటి సత్యనారాయణ, కుసుమజీ సత్యనారాయణ, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, చొప్పా సత్యనారాయణ, అల్లురాజు, సిద్ధాంతపు సత్యబాబు, తాటిక సురేష్, దంతులూరి శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు.
మాకు మిగిలిన 200 కాయగూరలు కొనుక్కుంటే, కాయ కొనుక్కుంటే 100 రూపాయలు మిగులుతుంది సార్. అది అటు ఇటు 30 రూపాయలు ఛార్జీ సార్.
ఒకటే మా సార్ చెప్పింది ఏంటంటే, మీరు ఇక్కడే ఉంటారు కరెక్టే, వ్యాపారాలు ఇక్కడే చేసుకోండి, కానీ ఇబ్బంది ఇలాగే పడుతూ ఉంటారు కదా. మీరు అలా బాధపడుతూ ఉంటే మాకు భయమే, ఏదైనా జరుగుతుందేమో అని. మొన్నటిసారి మేడం గారు వచ్చారు, మీ అందరికీ చెప్పారు, మళ్ళీ వర్షాలు పడితే నీరు వస్తుంది, జాగ్రత్తగా ఉండాలి, ఇల్లు స్థలాలు ఇచ్చిన కట్టుకుంటే మీకోసం
కడదామని అనుకుంటున్నాం.
9 నెలలు ఉండండి అమ్మా, ఈ వర్షాకాలంలో కొంచెం 3 నెలలు మీకోసం కదా మేడం గారు రెండోసారి.
వెళ్ళిపోండి. సరిపోతుంది. క్లాస్.